అందరికీ ఎంతో ఇష్టమైన బఠాణి చాట్ అండి. మీలో బఠాణి చాట్ అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే తప్పకుండా కామెంట్ చేసేయండి. నాకైతే మాత్రం బఠాణి చాట్ అంటే చాలా చాలా ఇష్టము. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఈ బఠాణి చాట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది కదా. చాలామంది రోడ్ సైడ్ ఈ బఠాణి చాట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ఈ బఠాణి చాట్ అంత బాగుంటుంది కాబట్టి టేస్ట్. మరి ఈరోజైతే మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ చాట్ అనేది మనమైతే చూసేద్దామండి. మనమైతే ముందుగా నైట్ అంతా ఈ పచ్చి బఠానీని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న పచ్చి బఠానీని ఈ విధంగా మనం కుక్కర్లోకి యాడ్ చేసుకొని బంగాళదుంపని అలాగే సాల్ట్, పసుపు, తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు అయితే మనం దీన్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం బౌల్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని ఆనియన్, టమాటా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ మనం సాల్టు, ఇప్పుడు కారం యాడ్ చేసుకొని జస్ట్ 1 మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఉడికించుకున్నటువంటి బఠానీని అయితే మనం వాటర్తో సహా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే స్మాషర్తో అయితే మనం స్మాష్ చేసుకోవాలి. ఇది మనం ముందుగా స్మాష్ చేసుకొని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇందులోనే స్మాష్ చేశాను. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇందులోకి గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. అలాగే ధనియా పొడి, జీలకర్ర పొడి కూడా మీరు ఉంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం తగినన్ని వాటర్ పోసుకొని ఒక 5-10 మినిట్స్ అయితే ఉడికించుకోండి. చూసారు కదా, అంతే అండి. మన చాట్ అయితే మాత్రం చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే దీన్ని ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నచ్చిందా? సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి.